అప్పుడు ధౌమ్యుడు, ధర్మరాజా, నీవు ధర్మ స్వరూపుడవు. నీ వలనే పూర్వము ఇంద్రుడు బ్రాహ్మణహత్య పాతకము పోగొట్టుకొనుటకు నిశాచలము మీద హరి అదితి గర్భంలో వామనమూర్తిగాను, హర్యుడు తన తల్లి తొడలోను అజ్ఞాతవాసం చేశారు. కాలం కలిసి వచ్చిన తర్వాత పూర్వవైభవం పొందారు. నువ్వు కూడా అలాగే నీ అజ్ఞాతవాస అనంతరం పూర్వవైభవం పొందగలవు అన్నాడు. బ్రాహ్మణులందరూ పాండవులను దీవించి తమ తమ ప్రదేశాలకు వెళ్ళారు. పాండవులు, ద్రౌపది వారి వారి పనులను నిర్ణయించుకుంటున్నారు. ధర్మరాజు తమ్ములను చూసి, మనం ఐదుగురం, ద్రౌపది అజ్ఞాతవాసం గడిపే ఉపాయం చెప్పండి అని తమ్ములను అడిగాడు. అర్జునుడు, అన్నయ్య, మనకు యమధర్మరాజు ఇచ్చిన వరం ఉన్నది కదా. మనం ఎక్కడికి వెళ్ళినా ఎవరు గుర్తుపట్టలేరు. కురుదేశం చుట్టుపక్కల పాంచాల దేశం, చేది, మత్స్య, సాల్వ, విదేహ, బాహ్లిక, దశార్ణ, శూరసేన, కళింగ, మగధ దేశములు సుభిక్షంగా మనకు నివాసయోగ్యంగా ఉన్నాయి. ఈ దేశాలలో మనకు అనుకూలంగా ఉన్న దేశంలో మనం అజ్ఞాతవాసం గడుపుదాం అన్నాడు.